తలెత్తుకుని తిరిగే బతుకు మా రాజకీయంలో మాది ఏదైనా ఉంటే వాస్తవాలు చెప్పే బతుకు మాది అంతే అబద్ధాలు చెప్పుకొని గడిపే తత్వం మాది కాదు నీకు వచ్చి నాలుగు పద రౌండ్ అంట మా గురించి వచ్చి మాట్లాడతా మాకే నామినేషన్ మేము నామినేషన్ పథకం చేస్తున్నామ్మా నువ్వు అధికారులు ఉన్నప్పుడే కదా నేను ఎంపీనే మరిసిపోయి బాబు చంద్రబాబు నాయుడు నువ్వు అధికారం ఉన్నప్పుడు కదా నా భార్య శిరాపతి చేర్మయింది మంచి మళ్ళీ నువ్వు అధికారం ఉన్నప్పుడు కదా ఉన్నప్పుడు కదా నేను ఎమ్మెల్యేగా నేను మా తమ్ముడు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు వేల నాలుగులో అయ్యాము మర్చిపోవా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కొడుకు పోటీ చేసి చూపిడు కదా పంతొమ్మిదిలో మర్చిపోయావా నువ్వు అధికారంలో ఉన్నాయి నీ తోడు రెండు నీ నీ కొడుకు తోడు రెండు వచ్చి ఎంపీగా వైజాగ్ ఓడిపోయాడు మర్చిపోయావా ఏంటిది రాజకీయాల్లో వచ్చి మాట్లాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడాలే ఏదేదో మాట్లాడేసి ఒక పదవి చేశామంటే ఎంతో జాగ్రత్తగా ఎంతో హోందాగా మనం మాట్లాడితే దాంతో ఒక శాంటిటీ ఉండేటట్లు ఆ మాట వచ్చి సమాజానికి వచ్చి ఒక ఆలోచించేటట్లు ఒక దిగుసూటిగా మళ్ళీ రాబోయే తరాలు వచ్చి దాని ఉపమాన తీసుకున్నట్టుగా ఉండాలి అని మాట్లాడితే అంతేగాని ఇదేం పనికి మనం మాట్లాడు నీ పని అయిపోయింది నా పని అయిపోయిందో నీ పని అయిపోయిందో జూన్ నాలుగు నాకు తెలుస్తుంది ఎవడు పని అయిపోయిందో ఎవడు పార్టీ అయిపోయిందో గొప్ప చెప్పుకోవడం కాదు ఏదో పనులు ఏదో మాటలు ఈ ఈ రాతలు ఆ ప్రజల్ని ఇబ్బంది పడ్డాను వాళ్ళు పోసుకోవాలి చెప్పు ఇంతమంది ఉసురు తెలుగుదేశం పార్టీకి ఆ కుటుంబ నాయకులకి పోసుకోరా చెప్పండి ఏ ఒక్కడు హర్షిస్తాడు ఈ రాష్ట్రంలో రాత్రి కోర్టు ఆటిస్తే అది చేయడానికి వస్తే మళ్ళీ ఫిర్యాదు పెట్టి మళ్ళీ అసలు కమిషన్ వచ్చి మా ఫిర్యాదు వచ్చి అందుకే మెప్పుకోము చేస్తే అంటే అంటే సమయం అయిపోతే అయిపోయి అయిపోయిన దాంట్లో ప్రజలు వచ్చి మమ్మల్ని నమ్మరానుకో ప్రజలకి అందరికి వాస్తవం అని తెలుసు ప్రజలకందుకు ఏం తెలుసు ఏది అవ్వదు అని తెలుసు ఎవరు మాట మీద నిలబడతారో ఎవరు మాట మీద పడరో తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ధైర్యం జగన్మోహన్ పేరు చెప్తే ఒక భరదొస్తాయి రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వాలు తాలూకా ఆలోచనలు ఉండాలి ఎవరైతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న ఏ ఏ ఎవరైతే ఉంటారో ఏ వర్గాలైతే ఉంటాయో ఆ వర్గాలకు ప్రభుత్వం ఫెసిలిటేట్ చేయాలి ఆ వర్గాలకు చేయొచ్చి అప్ కమింగ్ వచ్చి హ్యాండ్ లిఫ్టింగ్ ఇవ్వాలి అది ప్రభుత్వం తనకి బాధ్యత సమాజానికి చేయాలి సేవ సామాజిక వర్గానికి కాదు సమాజం కోసం చెయ్యు ఆలోచించి చంద్రబాబు నీ సామాజ నీ సామాజిక వర్గం గురించి ఆలోచిస్తే ఎప్పుడూ పోయావు ఉంది నీ పరంలోకి ఎప్పుడైతే సమాజం పోయి సామాజికం వచ్చిందో అప్పుడే పోయావు నువ్వు నీ నిన్నప్పుడు ఈ రాష్ట్రంలో హరిచిస్తారు ఎవరు అలసిస్తారు నేను నీ ఆలోచించలోచనతో సామాజిక దృక్పథం ఉండాలి కానీ సామాజిక లబ్ధి ఉంటే దాని గురించి ఆలోచించారు రాజకీయ నాయకులు అప్పుడే పెద్ద హర్చించరే నీ నీ మాటని నీ నీ చేతుల్లో ప్రతి పనిలో ప్రతి కార్యక్రమంలో అది కనిపిస్తుంది అందుకే ఏదైతే తీసుకు వచ్చి ఈ తప్ప ఇస్తున్న ఈ బ్యాంక్ కథలకు ఇచ్చిన ఈ నవలత్వంలో ఉన్న అంశాల పట్ల అది కోర్టు ఆర్డర్ను కూడా ఎక్కిన కాదు చేస్తే చేస్తే మేము సీరియస్గా యాక్షన్ అని చెప్పడం పెద్ద వచ్చాయని చెప్పడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం ఖండిస్తున్నాం ఈ ఈ విధంగా అదే ఇవాళ కూటమికి వచ్చి లొంగిపోవడం అనేది కరెక్ట్ కాదు అయినప్పటికీ ఇంకొకటి రెండు రోజులే ఆ లబ్ధి అందరికీ చెప్తున్నాం ఏదైనా మీకు ఏదైనా ఎన్నికలైన తర్వాత పదిహేను తర్వాత మీకు అందరికీ ఆ లబ్ధి తప్పకుండా నూట నూరు శాతం వస్తుంది అనేది మీ ద్వారా చెప్తూ ఏదైతే ఇలాంటి నీచమైన ప్రాంతం రాస్తూ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బుకొచ్చి గట్టి తినే ఇలాంటి ప్రజలకు యాజమాన్యాలకి విలువలు లేని వ్యక్తులకి రాబోయే కాలంలో ప్రజలే తిరిపించి బుద్ధి తిప్పి వీళ్ళకి కూడా తగ్గిపోతే పదే ఈ ఈ మాటల్లో వచ్చి పదిహేను తర్వాత అనుమానండి అంటే అలా చూస్తాను నేను ఎవడు ఎవరు తీసుకోవడానికి ఏంటిది అర్థం ఉండాలి కదా అడుగు నిన్న మోడీ వచ్చాడు కదా ఏమండి కేంద్రంలో మీరు వచ్చి ముసాయిదాన్ని పంపించారు దాన్ని వచ్చి ఎందుకు పంపించారు మరి కూటమిలో మేము ఉన్నాం కదా అని అడగపోయాం మరి ఎందుకు అడగలేదు దేనికోసం అడగలేదు మరి ఏ ఏ అంటే ఏ క్షణం కా క్షణమే ఒకసారి వచ్చి అమరావతి క్యాప్టెన్ అంటారు వాళ్ళ అభ్యర్థి వచ్చి అమ్మ విశాఖ పరి విశాఖ పరిపాలన ఉంటేనే బాగుంటుంది ఇదైతే ఈజీగా మనం పెట్టుబడి పెట్టి దీన్ని ట్రాఫిక్ చేసుకోవచ్చు అని వాడు అంటాడు నేను ధైర్యం ఉంది కాబట్టి మూడు రాజధానులు విశాఖపట్నం ఎజక్యూటీవ్ క్యాపిటల్ మా ఎన్నికల మేనిఫెస్టోలో మా అక్క పెట్టాడు నువ్వు ఎందుకు పెట్టలేదు నువ్వు నేను ఎన్నికల మేనిఫెస్టోలో అమరావతి క్యాపిటల్ అని ఎక్కడ పెట్టా చొమ్మిటూ మేము పెట్టాం ధైర్యంగా ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాలకు కూడా సంసరాలు ఎంత బాగా ఉండాలని సమన్యాయం ఉండాలని పెట్టాము పని బిందీ పెట్టలేదు దేనికోసం